Hi friends, welcome to HNR Job Updates. ఈ రోజు నుంచి అయితే మనకు డిఎస్సి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మరి ఈ రోజు జరిగినటువంటి ఎగ్జామ్స్లో అంటే సెషన్స్లో మనకు కరెంట్ అఫైర్స్ మరియు జీకే నుంచి ఏ క్వశ్చన్స్ అడిగారు, ఏ ఏరియా నుంచి మనకు ఎక్కువ క్వశ్చన్స్ తగలడం జరిగింది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మనం డిస్కషన్ చేద్దాం. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. ఓకే, మరి మనం డైరెక్ట్గా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనకు వచ్చేసి జీకే నుంచి చూసుకున్నట్లయితే క్విట్ ఇండియా ఉద్యమానికి మరో పేరేంటి, క్విట్ ఇండియా ఉద్యమానికి మరో పేరేంటి అని అడగడం జరిగిందనమాట. సో మనకు వచ్చేసి క్విట్ ఇండియా ఉద్యమానికి మరో పేరు వచ్చేసి ఆగస్టు క్రాంతి ఉద్యమము. ఏంటి? ఆగస్టు క్రాంతి ఉద్యమము అనమాట. అలాగే ఈ ఆగస్టు క్రాంతి ఉద్యమంతో పాటు దీన్ని మరో ఇంకో పేరుతో కూడా పిలుస్తారు, భారత్ చోడో ఆందోళన్ అని కూడా పిలవడం జరుగుతుంది అనమాట. మరి ఈ క్విట్ ఇండియా ఉద్యమం గురించి కొంచెం డీప్గా అయితే చూద్దాము. ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని 1942 ఆగస్టు 8వ తారీఖున స్టార్ట్ చేయడం జరుగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి దీన్ని ఆగస్టు క్రాంతి ఉద్యమం అని కూడా పిలుస్తారు. దీన్ని స్టార్ట్ చేసింది ఎవరు అంటే గాంధీ అనమాట. గాంధీ గారు మనకు సెకండ్ వరల్డ్ వార్ టైంలో బ్రిటిష్ పాలనను అంతమొందించడానికి మనకి క్విట్ ఇండియా ఉద్యమం అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది క్విట్ ఇండియా ఉద్యమానికి సంబంధించినటువంటి కొంచెం బ్రీఫ్ అనమాట. ఇది ఫస్ట్ క్వశ్చన్ అనమాట. అలాగే మనకు వచ్చేసి సెకండ్ క్వశ్చన్, 2024 ప్రో కబడ్డీ విన్నర్ ఎవరు అని అడగడం జరిగింది. ప్రో కబడ్డీ వచ్చేసి మీకు అందరికీ తెలిసిందే అనమాట. ప్రదీప్ నర్వాలు వీళ్ళంతా మనకు పవన్ షరావత్. సో 2024 ప్రో కబడ్డీ విన్నర్ ఎవరు అని చెప్పడం జరిగింది. సో మనకు 2024 ప్రో కబడ్డీ ఫైనల్ ఆడింది ఎవరంటే హర్యానా స్టీలర్స్ మరియు పాట్నా పైరేట్స్ అనమాట. హర్యానా స్టీలర్స్ అలాగే పాట్నా అనమాట. సో హర్యానా స్టీలర్స్ విన్నర్ అనమాట. ఫస్ట్ టైం ప్రో కబడ్డీలో హర్యానా స్టీలర్స్ అనేది టైటిల్ సాధించడం జరిగింది. ఫస్ట్ టైం హర్యానా స్టీలర్స్ అనేది. సో హర్యానా స్టీలర్స్ వచ్చేసి 2024 ప్రో కబడ్డీ విన్నర్ ఎవరంటే హర్యానా స్టీలర్. మరి ఇది ఎన్నో సీజన్ అని కూడా అడగడం జరుగుతుంది మనకు. సో ఇది వచ్చేసి మనకు 11th season, బాగా గుర్తుపెట్టుకోవాలి, 11th season. మరి దీనికి ఎంత ప్రాముఖ్యత ఏంది అంటే హర్యానా స్టీలర్ కెప్టెన్ ఎవరైతే ఉన్నారో, సారీ హర్యానా స్టీలర్ కోచ్ ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసి కోచ్గా కప్పు కొట్టడం జరిగింది. అలాగే అతను కెప్టెన్గా కూడా టైటిల్ అందించడం జరిగింది అనమాట. పాట్నాకి కెప్టెన్గా టైటిల్ అందించాడు, ఇక్కడ కోచ్గా హర్యానాకు టైటిల్ అందించాడు. ఒక ప్లేయర్ వచ్చేసి కెప్టెన్ మామూలుగా కెప్టెన్గా మరియు కోచ్గా టైటిల్ అందించినటువంటి వ్యక్తి ప్రో కబడ్డీలో కేవలం అతను ఒక్కడు మాత్రమే కాబట్టి సో దీనికి అంత ఇంపార్టెన్స్ అయితే ఉంది. ప్రజెంట్ జరిగే మామూలుగా లాస్ట్ 2024 వచ్చేసి 11th season, present 2025 వచ్చేసి 12th season అనమాట. ఇప్పుడు ఇది మనకు కరెంట్ అఫైర్స్ నుంచి అడిగినటువంటి క్వశ్చన్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు సంజీవ్ ఖన్నా, మూడో క్వశ్చన్ వచ్చేసి సంజీవ్ ఖన్నా సుప్రీంకోర్టు జడ్జిగా ఏ కాలం మధ్యలో పనిచేశారు అని అడగడం జరిగింది అనమాట. సంజీవ్ ఖన్నా గారు మనకు సుప్రీంకోర్టు జడ్జిగా అయితే వర్క్ చేయడం జరిగింది. మరి అతను వర్క్ చేసినటువంటి కాలం ఏంటి అని అడగడం జరిగింది అనమాట. మనకు నవంబర్ 11 నుంచి, నవంబర్ 11 2024, నవంబర్ 11 2024 నుంచి మనకు మే 12 2025 వరకు అయితే వర్క్ చేయడం అయితే జరిగింది. సుప్రీంకోర్టు జడ్జిగా మనకు సంజీవ్ ఖన్నా గారు అయితే సుప్రీంకోర్టు జడ్జిగా వర్క్ చేయడం జరిగింది. మరి ఇతను ఎన్నో వ్యక్తి సుప్రీంకోర్టు జడ్జిగా, ఇతను ఎన్నో వ్యక్తి అని కూడా మీరు ఒకసారి అయితే చూసుకోండి. సో 51వ పర్సన్ అనమాట. సంజీవ్ ఖన్నా గారు 51వ వ్యక్తి సుప్రీంకోర్టు జడ్జిగా వర్క్ చేయడం జరిగింది నవంబర్ 11 2024 నుంచి మే 12 2025 వరకు. మరి ప్రజెంట్ జడ్జి ఎవరు, సుప్రీంకోర్టు జడ్జి ఎవరు అంటే సో మనకు భూషణ్ గారు ప్రజెంట్ 52వ జడ్జి గారు అనమాట. సో మీరు ఒకసారి అయితే డీప్గా ప్రజెంట్ ఉన్నటువంటి జడ్జి యొక్క స్టేట్ ఏంటి, ఎక్కడ జన్మించారు అనే దాని గురించి కూడా కొంచెం డీప్గా అయితే చూసుకోండి. ప్రజెంట్ మనకి 52 జడ్జి భూషణ్ గారు అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ నుంచి అడిగినటువంటి మరో క్వశ్చన్ అనమాట. అలాగే మనకు వచ్చేసి next question, S1 Pantsir which country missile అంటే S1 Panzer అనేది ఏ కంట్రీకి సంబంధించినటువంటి మిసైల్ అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీనికి ఇంత ఇంపార్టెంట్ ఎందుకు S1 పాన్సర్కి అంటే సో అత్యంత ప్రమాదకరమైనటువంటి మిసైల్ అనమాట, అత్యంత శక్తివంతమైన మిసైల్. సో దీని మీద నాటో ఆంక్షలు కూడా విధించడం జరిగింది. సో అందుకని చెప్పేసి దీని గురించి మనకు అడగడం జరిగింది. అంటే లేటెస్ట్గా ఆపరేషన్ సింధూర్ ఇవన్నీ జరిగాయి కదా, దాంతోపాటు ఈ S1ని రష్యా కంట్రీ అనేది సీక్రెట్గా కొన్ని దేశాలకు అనేది విక్రయించడం జరిగింది అనమాట. సో మరి ఈ S1 అనేది ఏ దేశానికి సంబంధించింది అంటే రష్యా అనమాట. సో రష్యా నుంచి మనం ఏమేమైతే కొన్నామో మిసైల్స్ వాటి గురించి కూడా అయితే ఒకసారి అయితే చూసుకోండి. ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించి మెయిన్గా చూసుకున్నట్లయితే ఇది మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి బిట్. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అడగడం జరిగిందనమాట. అలాగే ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి రీసెంట్గా ఇటీవల కాలంలో కేరళలో మునిగిపోయినటువంటి నౌక ఏంటి అని చెప్పేసి అడగడం జరిగిందనమాట. కేరళలో మునిగిపోయిన నౌక ఏంటి అని అడగడం జరిగింది. మరి ఆ నౌక ఏంటి అని చూసుకున్నట్టయితే MSC Elsa 3 Liberian అనమాట. లైబీరియన్కు సంబంధించినటువంటి నౌక MSC Elsa 3. మరి దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఎందుకు, దీని గురించి అడగడానికి గల కారణం ఏంటంటే ఈ నౌక కేరళకు దగ్గరలో కొచ్చి తీరంలో మునిగిపోవడం జరిగింది. దీని ఎఫెక్ట్ ఎలా అంటే పర్యావరణ అలర్ట్, రెడ్ అలర్ట్ విధించడం జరిగింది కేరళలో. ఇది వచ్చేసి విషపూరితమైన కంటైనర్లను తీసుకెళ్తా తీసుకెళ్తా ఉంది. సో ఇది మునిగిపోవడం వల్ల అక్కడ పర్యావరణానికి సంబంధించి రెడ్ అలర్ట్ కేరళలో విధించడం జరిగిందనమాట. సో ఇది దీనికి ఇది ఒకటి మన కరెంట్ అఫైర్స్ నుంచి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు స్పోర్ట్స్ పర్సన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఒక సైడ్ ఇట్లా కోహ్లీ, ధోని, ఇట్లా వివిధ వ్యక్తులు అంటే క్రీడల్లో ఉన్నటువంటి వ్యక్తులను ఒక సైడ్, అలాగే ఇంకో సైడ్ వచ్చేసి వాళ్ళు ఏ క్రీడకు చెందిన వారు అని చెప్పేసి అడగడం జరిగింది. సో జతపరచుము అనే క్వశ్చన్స్ మనకు స్పోర్ట్స్, అలాగే దానికి సంబంధించి వాళ్ళు ఏ క్రీడకు చెందిన వారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే మనకు కరెంట్ అఫైర్స్ నుంచి అయితే అడగడం జరిగింది. ఇది ఈ రోజు అడిగినటువంటి క్వశ్చన్స్ అనమాట. ఏది కరెంట్ అఫైర్స్ మరియు జీకేకి సంబంధించి అడిగినటువంటి క్వశ్చన్స్. మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు ప్రతి ఒక్క అంటే జరిగినటువంటి సెషన్స్లో మ్యాక్సిమం స్పోర్ట్స్ మీద ఎక్కువగా, స్పోర్ట్స్ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అయితే మనకు ఎక్కువ కరెంట్ అఫైర్స్ అనేది అడగడం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా స్టాండర్డ్ జీకే కూడా మనకు మంచిగానే అంటే సింపుల్గానే అడగడం జరిగింది. ఈ రోజు అడిగినటువంటి క్వశ్చన్స్ చూసుకున్నట్లయితే కొంచెం కరెంట్ అఫైర్స్ తప్ప రిమైనింగ్ అడిగినటువంటి అంటే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ తప్ప రిమైనింగ్ క్వశ్చన్స్ కూడా చాలా సింపుల్ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది అనమాట. అలాగే మనం కూడా ప్రతిరోజు ఈవినింగ్ ఈ డిఎస్సి ఎగ్జామ్స్ అయిపోయే వరకు కూడా కరెంట్ అఫైర్స్ మరియు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఏ క్వశ్చన్స్ అడిగారు అని చెప్పేసి ప్రతిరోజు ఈవినింగ్ కూడా మనం అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం ఇచ్చినటువంటి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you.